నా పేరు రవి నాది వికారాబాదు వికారాబాద్ జిల్లా అండ్ మండల్ మొత్తం ప్రాపర్ వికారాబాద్ సో ఇక్కడ మేము ఉన్నది ఏంటంటే ఆదిగట్టులో పిఎస్ దగ్గర ఉన్నాము సమస్య ఏంటంటే ఇక్కడ దాదాపుగా ఒక ముప్పై మంది పైలు ఉన్నాము విషయం ఏంటంటే ఇక్కడ మన తిరుమల కూడా గవర్నమెంట్ ఇండ్లు ఉన్నాయి కదా మా తిరుమలగూడలో అక్కడ కళ్యాణ అంజయ్య మరియు అతనితో పాటు ఇంకో కొంతమంది అంటే మాకు పరిచయం ఉన్నది కళ్యాణ అంజయ్య అతనితో పాటు ఇంకో కొంతమంది టీం తయారయ్యి అందరి దగ్గర సునీల్ అనే మెయిన్ క్యాండిడేట్ అంట మాకు తర్వాత తెలిసింది కొంతమంది చాలా మంది దగ్గర డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇన్ లెక్కిస్తాము అని చెప్పేసి కొంత మొత్తంలో డబ్బులు వసూలు చేశారు అది ఎంత మొత్తం అనేది అంటే మినిమం ఆరు వేల నుంచి దాదాపుగా లక్ష వరకు అంటే క్యాండిడేట్ ఒక పొజిషన్ ను బట్టి డబ్బులు వసూలు చేయడం జరిగింది ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళని తీసుకొని వాళ్ళు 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 ఏం చేసుకుంటున్నారు అయితే మాకు తెలియదు కానీ మేము డబ్బులు కట్టిన పరిస్థితి వాళ్ళకి ఎన్నో వందల సార్లు ఫోన్ చేసినాము దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు ఎంపడ తిరుగుతున్నాము ఏమైనా డబ్బులు తీసుకున్నారు మా ఇల్లు లేవంటే మమ్మల్ని నమ్మించడానికి వాళ్ళు ఏదో ఒక డూప్లికేట్ పేపర్ లో తీసుకు పంపడము లేకుంటే ఏదో ఒక లిస్ట్ పంపడము అవన్నీ పంపడం జరిగింది అవి చూసి ఇంకా మీకు రేపు వస్తాయి ఇంకా నెక్స్ట్ మంత్ వస్తాయి నెక్స్ట్ వీక్ వస్తాయి అన్న పోస్ట్ పోన్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు మా లాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు అయితే వాళ్ళు మాకు పంపిన లో రూపంలో మేము చెక్ చేసిందంటే మా లాంటి బాధ్యతలు మినిమం నాలుగు వేల మంది మాకు అనిపిస్తారు లిస్టులో సో మేము అనుకున్న ఇది చాలా పెద్ద ఎత్తున వీళ్ళు ఏదో చేస్తారు ఇది నిజమైతే కాదు నిజమైతే నాలుగు వేల మందికి ఒక గవర్నమెంట్ ఇప్పటివరకు వరకు ఇవ్వట్లేదు మేము చూసే న్యూస్ల ప్రకారము సో వీళ్ళు ఫ్రాడ్ చేస్తురని మేము అర్థం చేసుకొని మేము చాలా మంది మేము వచ్చి ఇక్కడ వాళ్ళని నిలదీయడం జరిగింది నిలదీస్తే వాళ్ళు మాతో బయస్ బయసాడుతున్నారు తప్పితే కానీ సరే డబ్బులు ఇస్తామంటారు కానీ అదేంది ఇంకా గొడవ చేయకండి మేము ఇచ్చినప్పుడు తీసుకోండి అనేది కన్విన్స్ చేస్తారు సో మేము అనుకున్నాం డబ్బులు కాదు మాలాంటి వాళ్ళు గరేబో వాళ్ళు ఎంతో మంది వీళ్ళని నమ్మి ఇది జరగకుండా చేయాలి అనే ఉద్దేశంతో మేము కంప్లైంట్ ఇవ్వాలని ఇక్కడ ఆదిబట్ల పిఎస్ రావడం జరిగింది పేపర్స్ చూడండి ర్యాండమ్ చేసిన లిస్ట్ పెట్టారు మాకు డాక్యుమెంట్స్ అంటే ఎవరెవరి పేరు మీద పట్టాలు వచ్చాయనే శాంపుల్ ఫీసులు పెట్టారు డాక్యుమెంట్స్ పీడిఎఫ్ నా పేరు మీద పెట్టారు మోదీ రవి నా పేరు నా పేరు మీద చూపెట్టాలని చుట్టారు పీడిఎఫ్ పెట్టారు అలాగని చెప్పేసి ఆ పీడీఎఫ్ లో మాకు పెడితే మేము అవి చెక్ చేసాం ఇవి కాదా అని ఆ పీడిఎఫ్ ఏమేమి ఉంది రెవెన్యూ స్టాంప్స్ ఉన్నాయి ఆర్డీఓ స్టాంప్స్ అండ్ గెజిటేట్ ఆఫీసర్ సైన్స్ గ్రీన్ పెన్ సైన్స్ ఉన్నాయి సో ఇవన్నీ ఫోర్జరీ జీరీ చేస్తున్నారని కూడా మాకు అనుమానం కలుగుతుంది అది నిజమా కాదా మేము చెప్పలేము కానీ అనుమానం అయితే మాకు కలుగుతుంది సో ఇవన్నీ మేము ఈ డాక్యుమెంట్ ఎవరు తయారు చేశారని మేము గూగుల్లో చెక్ చేసుకుంటే ఆ సునీల్ కుమార్ అనే వ్యక్తి చేసినట్టు కనిపిస్తుంది సో సునీల్ కుమార్ కి ఏమి అధికారం ఒక డాక్యుమెంట్ తయారు చేసి పంపడానికి అనేది మా క్వశ్చన్ ఈరోజు మాకు మీడియా మిత్రులు కోరుకునే ఏంటంటే మా లాంటి మాకు న్యాయం చేయాలి అదేవిధంగా మా లాంటి వాళ్ళు బాధ్యతలు రేపటి రోజు కాకుండా దీన్ని పెద్ద ఎత్తున దీన్ని వైరల్ చేయాలి పెద్ద ఎత్తున లూట్ చేయాలి గవర్నమెంట్ వరకు తీసుకువెళ్లాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను ఇక్కడ నిలబెట్టేది ఎక్కడో నాట్రల్ సర్ సెవెన్ కన్ఫర్మ్ ఐడర్ చూడన్నా కన్ఫర్మ్ మనం ये डेढ़ लक्ष रुपये लाइस